హలో, ఈరోజు మండే vlog అండి ఇది. చాలా రోజులు, 2 డేస్ అవుతుంది vlog పెట్టి, పిల్లలతో సరిపోతుంది. ఈరోజు morning morning busy vlog. Idli పెట్టి పాప టమోటా షార్వా అడిగింది, అది చేస్తున్నాను. ఈ క్వాంటిటీ ఒక 4 మెంబర్స్కి సరిపోతుంది. 2 ఆనియన్స్, 3 టమాటాస్ తీసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై అయినాక కొంచెం 2 టేబుల్ స్పూన్ కారం, 2 టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అది సిమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అందరికీ తెలిసిందే, కానీ ఒకసారి అంత డీప్గా చెప్పకుండా కొంచెం ఫాస్ట్గా చెప్పేస్తున్నాను. తర్వాత నేను 4 గ్లాస్ వాటర్ వేసుకున్నాను, కొంచెం పలుచంగా. మీకు తిక్కుగా కావాలంటే కొంచెం తక్కువ వేసుకోవచ్చు గ్రేవీ. ఈ పక్క ఇడ్లీ, ఆ పక్క టమాటా షార్వా కంప్లీట్ అయిపోతుంది. మా పాపను వెళ్ళి రెడీ చేయాలి. మా అత్తమ్మ జడలేసింది, పాపకు స్నానం చేపించి వెళ్ళి రెడీ చేసేస్తే అయిపోతుంది. ఇంకా పాపని ఆటో వస్తుంది, పాప కోసం ఆటో మాట్లాడడం వస్తుంది. మేము నిన్న షాప్కి వెళ్ళాం అనుకోకుండా ఫ్రిడ్జ్ కొన్నాం కొత్తది. పాత ఫ్రిడ్జ్ బాగుంది, కాకపోతే కొత్తది డబుల్ డోర్ లేదని తీసుకున్నాం. Samsung 5 in convertible new model తీసుకున్నాం. అలాగే ఒక మంచం కూడా తీసుకున్నాము ఒక బెడ్రూమ్కి, న్యూ కాట్. ఇంకా అయిపోయింది. మా పాపకి టిఫిన్ పెట్టి స్కూల్ టైం అయిపోతుంది.
ఈరోజు మేము ఇడ్లీ అన్ని పెట్టాం.
ఇంకా చూడండి,
ఈరోజు మేము స్కూల్కి పోతున్నాం. హాయ్.
చూడు చూడు,
ఉందమ్మా.
ఇక్కడ చూడండి ఏం చేస్తున్నారు. తినడు, అల్లరి ఎక్కువ, నిద్ర కూడా పోవటంలే. హాలిడేస్ అమ్మ ఇంటికి వెళ్ళి వచ్చినప్పటి నుంచి ఇక్కడ నిద్ర కూడా పోవటం లేదు. Full day busy. Water కావాలంట, తినమంటే వాటర్ కావాలి. మా ఆయన క్యారీ కూడా అయిపోయింది, జ్యూస్, పొమోగ్రనేట్ జ్యూస్. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది. మా పూజ రూమ్ అయితే పూజ కూడా అయిపోయింది. 8 9 అవుతుంది టైము. ఇంకా ఆయనకు ఆఫీస్ టైం అయిపోయింది, ఆఫీస్కి వెళ్తున్నాను. ఒకసారి మా పూజ రూమ్ చూడండి, మాకు హాల్లోనే ఉంది. Right side entrance, right side ఉంటుంది మాకు. ఇంకా మధ్యాహ్నం తినేసి ఆఫ్టర్ లంచ్ నేను మా బాబాయ్ ఉన్నాము. మా ఆయన ఆఫీస్కి వెళ్ళారు, ఈవినింగ్ వస్తారు. మా అత్తమ్మ కూడా లేదు, బజార్కి వెళ్ళారు. నేను బాబు ఆడుకున్నాం. చూడండి ఎట్లా చేస్తున్నారు. ఇప్పుడు పిల్లలు చాలా అల్లరండి, చాలా అంటే చాలా అల్లరి. చూడండి, క్షణం కూడా గమ్మునే ఉండరు.
అట్లా పిల్లలతో సరిపోతుంది. మళ్ళీ ఇంక ఈవినింగ్ అయితే మళ్ళీ మా పాప వచ్చేస్తుంది, పాపతో సరిపోతుంది.
మనం చెప్తాను కదా.
డ్రాయింగ్ వేసినావా? ఇంకా ఏబీసీలు అవి నేర్పించారా? ఆల్ఫాబెట్స్?
కింగ్ టింగ్ ఇదంతా నేర్పించారు. ఏయ్!
ఎవరు కొత్త మేడం వచ్చారా?
ఒక రోజు వచ్చింది కదా, ఆమెనా?
నాకేం తెలుసు, జ్యోతి మేడం రాలా? ఏం తింటున్నావు?
Ice cream.
బాగుందా? శ్యాము, నువ్వు తిన్నావా ఐస్ క్రీము? శ్యాము.
స్కూల్ వచ్చింది కాబట్టి నేను కేక్ ఐస్ క్రీమ్ తింటా, అలా తింటా. సూపర్, కేక్ మొత్తం బాగుంది.
వాడికి వద్దులే.
మా కూడా బాగుంది. Bye bye.